హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు బ్యూటిఫుల్ రంగోలీతో పాటు టమాటా రసం చూపించబోతున్నానండి. కొత్త సంవత్సరంలో కొత్త ఆశలతో అని చెప్పి లాస్ట్ వీడియోలో మనం కొన్ని విషయాలు చెప్పుకున్నామండి. అలానే ఈ వీడియోలో కూడా మరికొన్ని విషయాలు చెప్పుకుందాం. హైదరాబాద్లోని ఓ ప్రముఖ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు మనోజ్. ఓ రోజు రాత్రి పని ముగించుకొని ఇంటికి చేరుకున్నాడు. మొహం కడుక్కొని బెడ్ పైకి వచ్చి పడుకున్న అతడికి బాత్రూంలోని బకెట్లో నీటి చుక్కలు పడుతున్న శబ్దం వినిపించింది. లేచి దాన్ని ఆపే ఓపిక లేక అలాగే పడుకున్నాడు. మనోజ్ తెల్లారు లేచి చూసేసరికి ఆ బకెట్ నీటితో నిండిపోయింది. ఈ ఘటన మనోజ్ను ఆలోచనలో పడేసింది. ఒక్కో చుక్క అంత బకెట్ని పూర్తిగా నింపేశాయి. అలాగే ప్రతిరోజు కొంత మొత్తాన్ని పొదుపు చేస్తే, ప్రతిరోజు కొంత సమయం సానుకూలంగా ఆలోచిస్తే, ప్రతిరోజు మనలోని నైపుణ్యాలను పదును పెడితే, ప్రతిరోజు పుస్తకాలను చదవటం అలవాటు చేసుకుంటే, ప్రతిరోజు కొద్ది మొత్తంలో ప్రేమను దయను పంచితే జీవితం పరిపూర్ణం అవుతుంది కదా. ఈ ఆలోచనలన్నీ మనోజ్ను పూర్తిగా మార్చేశాయి. బిందువులన్నీ కలిస్తే సింధువు అవుతుంది. చిన్న చిన్న సంకల్పాలు, ప్రయత్నాలే మీ జీవితాన్ని మార్చేస్తాయి, ఉన్నత స్థానంలో నిలబెడతాయి. ఆనందానికి 8 సూత్రాలు. అసలైన సంపద అదే. దీన్ని మీ నిజమైన సంపదగా భావించండి. మీకు ఎంత డబ్బున్నా ఆరోగ్యం సహకరించకుంటే జీవితాన్ని ఎన్నటికీ ఆస్వాదించలేరు. బ్యాంకు బ్యాలెన్స్ లక్షలకు లక్షలు ఆదాయం ఉండాల్సిన అవసరం లేదు. మీ అవసరాలను తీర్చేంత చాలు. ఓ మంచి హోటల్లో తినటం, నచ్చిన ప్రదేశానికి వెళ్ళటం, నచ్చిన సినిమా చూడటం, ఇలాంటి కోరికలను సాకారం చేసుకోగలగాలి. చిన్న అవసరాలకు కూడా ఇతరుల దగ్గర చేయి చాపటం అంటే మనల్ని మనం తక్కువ చేసుకోవటమే. ఆ కల కోసం అద్దె ఇల్లు ఎంత పెద్దదైనా అది మన అనే భావనను కలిగించదు. మీ సొంతింటి కలను నెరవేర్చుకునేందుకు కష్టపడండి. మీ చేతులతో మొక్కలు నాటండి. వాటి ఎదుగుదలను చూడండి. వాటితో బంధుత్వ భావాన్ని పెంపొందించుకోండి. అర్థం చేసుకునే భాగస్వామి. మీ అభిరుచికి తగిన భాగస్వామిని ఎంచుకోండి. మీ ప్రయాణంలో అపార్థాలు ఎక్కువై ఇద్దరు ప్రశాంతతను కోల్పోయే పరిస్థితిని తెచ్చుకోవద్దు. పోలిక వద్దు. జీవితంలో మీకంటే ఉన్నత స్థాయిలో ఉన్న వారిని చూసి ఈర్ష్యపడకండి. మీకన్నా బాగా ఎదిగారు, బాగా సంపాదించారు, మంచి పేరు సంపాదించారు అంటూ ప్రతికూల ఆలోచనలు చేయకండి. ఇతరులతో పోల్చుకోవటం మానేయండి. వారిని దగ్గరకు రానివ్వద్దు. గాలి కబుర్లు, చెప్పుడు మాటల కోసం ఇతరులను దగ్గరికి రానివ్వకండి. ఒకవేళ రానిస్తే వారిని మీరు వదిలించుకునేసరికి అలసిపోతారు. మీ బుర్ర పాడవుతుంది. సంతృప్తినిచ్చే అలవాట్లు. తోట పని, చదవటం, రాయటం, ఆడటం, సంగీతం వినడం లాంటి అభిరుచులను పెంపొందించుకోండి. ఇవి మీలో సృజనాత్మకతను పెంచుతాయి. రోజు 15 నిమిషాలు, రోజు ఉదయం సాయంత్రం 15 నిమిషాల చొప్పున సమయాన్ని ఆత్మపరిశీలనకు కేటాయించుకోండి. ఉదయం 10 నిమిషాల పాటు మీ మనసును నిశ్చలంగా ఉంచుకోవడానికి మరో 5 నిమిషాలు ఆ రోజు పూర్తి చేయాల్సిన పనుల జాబితాను రూపొందించడానికి కేటాయించండి.
జార్జ్ బెర్నార్డ్ షా మరణశయ్యపై ఉండగా ఎవరో అడిగారు, మీకు మళ్ళీ పూర్తి జీవితం దొరికితే ఏం చేస్తారు అని. అప్పుడు ఆయన, నాకు నేను ఏం చేయాలనుకుని చేయలేకపోయానో అది చేస్తాను అని బదులిచ్చాడు. అన్నీ చేసినా ఆయన తన గురించి మాత్రం మర్చిపోయానని నిట్టూర్చాడు. ఆయనకే కాదు, మనలో ఎవరమైనా కుటుంబ బాధ్యతల కోసం తప్పించినా, ఆఫీసు పనుల్లో మునిగి తేలినా, మన తర్వాతే ఏదైనా. ఇలా కొత్త సంవత్సరం కోటి ఆశలతో ముందుకు వెళ్ళాలి. ఎవరి ఎవరి వృత్తిలో, ఎవరి పనుల్లో, ఎవరి వాటిల్లో వాళ్ళు ముందుండాలని ఆలోచనతో ముందుకు సాగాలి. అలానే మన గురించి అనేది మర్చిపోకూడదు. మన గురించి కూడా ఆలోచించుకోవాలి. రోజు మొత్తంలో పని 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 అని వెంటపడకుండా మన ఆరోగ్యం చూసుకోవాలి. అలానే మన పనుల్లో మనం ఏ పనిలో మనకు సంతోషం దొరుకుతుందో ఆ సంతోషాన్ని రోజు మొత్తంలో ఒక 10 నిమిషాలైనా ఆ పనిని మనం చేసుకోవాలి. ఎన్ని పనుల్లో బిజీగా ఉన్నా మన ఆనందాన్ని మాత్రం మర్చిపోకూడదు. కొత్త సంవత్సరం కొత్త కొత్త ఆశలతో ఈ సంవత్సరం ఇది మనం ప్రారంభిద్దాం, ఇది మనం పూర్తి చేద్దాం, ఇలా ముందుకు సాగుదాం అనే కొత్త కొత్త అంబిషన్స్ పెట్టుకోండి. అలానే ఏదో ఒక ఆశ ఉంటేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. లేకపోతే జీవితం సప్పగా అనిపిస్తుంది. ఏముందులే చేసేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అని టైం గడిచిపోతుంది. అలా కాదు, ఎప్పటి పని అప్పుడు చేసుకునేటట్లు చూడండి. రేపు చేద్దామన్న పనిని ఈరోజే చేయడానికి ట్రై చేయండి. అలానే మన ఆశల్ని, ఆశయాల్ని ఇప్పుడే అప్పుడు చేద్దాం, తర్వాత చేద్దాం, కొంత సమయాన్ని వేచి చూసి తర్వాత చేద్దాం అనే ఆలోచనలు మానుకొని మనకి ఏదనిపిస్తే అది చేయడానికి ట్రై చేద్దాం. అలానే పిల్లలకు కూడా కొత్త సంవత్సరం కొత్తగా ఈ సంవత్సరం మేము ఇది చేయాలనుకుంటున్నాం, ఈ సంవత్సరం ఇది పూర్తి చేయాలనుకుంటున్నాం అనే ఆలోచనలని కల్పించండి. మీతో పాటే వారిని కూడా ముందుకు సాగనిద్దాం. మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి పనులు ఇలా మనం పూర్తి చేయాలని వాళ్ళకి నేర్పిద్దాం. అలానే మన కుటుంబ బాధ్యతలు మనం సక్రమంగా నిర్వహిద్దాం. అలానే మనం ఈ సంవత్సరం ఇంకా కొత్త కొత్త ఆశలతో ముందుకెళ్ళేటప్పుడు మనతో పాటు నలుగురిని కూడా మంచి ఆలోచనలతో, మంచి ఆశయాలతో, మంచి పనులతో ముందుకు తీసుకెళ్దాం. ఇంకా ఎన్నెన్నో మన ఆలోచనలు పరిగెడుతూనే ఉంటాయి. అలా అని అన్నీ పూర్తి చేయలేం. కానీ మనం అనుకున్న దానిలో కనీసం కొన్నైనా మనం నెరవేర్చుకునేటట్టు చూద్దాం. అలానే మన పిల్లలకి మంచి మంచి పనులు నేర్పిద్దాం. అలానే మనకి మంచి నడవడిక, మన పిల్లలు మంచి నడవడికలో ఎలా సాగాలి అనేది మనం నేర్పిద్దాం.
ఇంకా మనల్ని చూసే మన పిల్లలు నేర్చుకుంటారు. అలానే ముందు మనం మంచి నడవడికను మనం అలవాటు చేసుకొని తర్వాత మన పిల్లలకి చెప్పాలి. అప్పుడే వాళ్ళు ఈజీగా క్యాచ్ చేస్తారు. కానీ మనమే వేరేగా చూసి లేదు మీరు మాత్రం మంచి పనులు చేయండి అని అంటే వాళ్ళు వినరు. మనం ఎలా బిహేవ్ చేస్తామో మన పిల్లలు కూడా అలానే ఉంటారు. అలానే మంచి మంచి పనులు కానీ, మంచి పద్ధతులు కానీ, మంచి సాంప్రదాయాలు కానీ, మన సంస్కృతులు కానీ అన్నీ మన పిల్లలకి నేర్పిద్దాం. ప్రతి కుటుంబం బాగుంటే దేశమే బాగుంటుంది అన్న ఆలోచనని మనం పిల్లల్లో కల్పిద్దాం. పెద్దవాళ్ళని గౌరవించడం, అలానే మన సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గట్టు మనం ఎలా నడుచుకోవాలి అనే పద్ధతుల్ని మన పిల్లలకి నేర్పిద్దాం. ఇలా కొత్త సంవత్సరం కొత్త కొత్త ఆలోచనలతో మనం ముందుకు వెళ్దాం. అలానే మనతో పాటు మన పిల్లల్ని కూడా మంచి ఆలోచనలతో ముందుకు నడిపిద్దాం. అలానే మన కుటుంబాన్ని కూడా, మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మంచి మంచి ఆలోచనలతో, మంచి మంచి పనులతో అందరం కలిసి మంచి పద్ధతిలో నడుద్దాం. ఇలా ఎన్నో విషయాలు మనం అనుకోవచ్చు కొత్త సంవత్సరం. ఇలా ఎన్నో విషయాలు మనం అనుకున్నా అన్నీ మనం నెరవేర్చలేకపోవచ్చు. కానీ కొన్ని కొన్ని మనం ప్రయత్నిస్తే తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నానండి. కొత్త సంవత్సరం మనం ఎలా ఏమేమి అనుకుంటున్నాం, ఏమేం చేద్దాం అనుకుంటున్నాం అనేది నేను మీతో షేర్ చేసుకున్నాను. ఎవరి పద్ధతికి తగ్గట్టు, ఎవరి ఆలోచనలకు తగ్గట్టు, ఎవరి వీలును బట్టి వాళ్ళు కొత్త సంవత్సరం వాళ్ళ ఆశల్ని ఏమేం చేద్దాం అనుకున్న వాటిని బట్టి వాళ్ళు నిర్ణయించుకోవచ్చండి. ఎవరికి వీలైనట్లు వాళ్ళు. ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు వచ్చేసేసి నేను టమాటా రసం చూపించబోతున్నానండి. ఇప్పుడు మనకి చలికాలం కదా, టమాటా రసం తాగితే చాలా మంచిది. అలానే టమాటా మనం ఎక్కువ తీసుకోవటం వల్ల టమాటా మనకి రక్తం పడుతుందన్నమాట. అందుకని మనం ప్రతి కూరల్లో మనం టమాటాని వాడతామండి. ఉల్లి కానీ టమాటా కానీ మనం ప్రతి ఒక్క కూరలో మనం వాడుతూనే ఉంటాము. టమాటా మనం ఎందుకంటే మనకు అన్నిటికన్నా తక్కువగా చీపుగా దొరికేది టమాటా అనమాట. అందుకని మనం ప్రతిరోజు టమాటాని తీసుకుంటాం. టమాటా తీసుకోవటం వల్ల మన బాడీలో రక్తం అనేది ఎక్కువ మోతాదులో పెరుగుతుందనమాట. అందుకని ప్రతి కూరల్లో ఏ వంట అయినా చూడండి, మనం ఏ వంటలో అయినా టమాటాలు వేసుకుంటాం. అలానే ఈరోజు వచ్చేసేసి టమాటా రసం చూపించబోతున్నానండి. దానికోసం టమాటాలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే కరివేపాకు, మిరియాల పొడి, జీలకర్ర, ధనియాలు, మెంతి పొడి ఇవన్నీ తీసుకొని వేసుకోవాలన్నమాట. అంటే పొయ్యి మీద గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకున్నాను. అలానే ఇవన్నీ ఆ వాటర్లో వేసుకోవాలి. టమాటా వేసుకున్నాను, అలానే కరివేపాకు వేసుకుంటున్నాను, అలానే ధనియాలు కూడా వేసుకున్నానండి.
తర్వాత జీలకర్ర వేసుకున్నాను. మిరియాల పొడి లేకపోయినా మిరియాలు ఉన్నా కూడా వేసుకోవచ్చండి. అలానే మెంతి పొడి లేకపోయినా మెంతులు ఉన్నా వేసుకోవచ్చు. అలానే చింతపండు వేసుకున్నాను అనమాట. తర్వాత ఉప్పు పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా మరగనివ్వాలన్నమాట వాటర్లో. టమాటా రసం తీసుకుంటే ఎవరికైనా అండి, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా మంచిది. అలానే డైజెస్టింగ్కు కూడా ఈ టమాటా రసం చాలా బాగా పనిచేస్తుందండి. ఇవన్నీ వేసి వాటర్ని అయితే బాగా మరగనివ్వాలండి. బాగా మరగనిచ్చినాక మనం వేసినదంతా వడేసుకొని అయినా వడపోసుకొని అయినా ఆ పిప్పంతా తీసేసుకోవచ్చు. లేకపోతే మీరు చేత్తోనైనా మొత్తం తీసి పిండేసేసి పక్కన పెట్టుకోవచ్చండి. అలానే వాటిని తాలింపు వేసుకోవాలన్నమాట చారు. ఇక్కడ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను, ఎండుమిర్చి వేసుకున్నాను, అలానే జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకోవాలండి. అలానే ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఈ తాలింపు చారులో వేసుకోవటమే. అలానే కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. ఇంతే అండి. టమాటా రసం పెట్టుకోవటం చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ మన హెల్త్కి మాత్రం చాలా మంచిది. ప్రతిరోజు తీసుకోవటం వల్ల కూడా చాలా మంచిదండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.